హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేనైతే మా తోటకు వచ్చాను. చూడండి, ఇదంతా మా తోటే అన్నమాట. చూడండి, మా తోట మొత్తం మీకు పరిచయం చేయబోతున్నాను, రండి చూపిస్తాను. మా తోటలో ఇలాంటి మొదల దగ్గర ఒక అరటి గెల ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఆ అరటి గెలని మీకు చూపించబోతున్నాను ఇప్పుడు, రండి చూపిస్తాను. చూడండి, ఇదైతే మా చేను అనమాట. జొట్ట పిక్కలు అక్కడ వేస్తాము. చూడండి. కొద్దిగా ప్లేట్ ఉందా?
అది గురు.
కనిపిస్తుందా? అరటి చెట్టు దగ్గర వచ్చి రండి చూపిస్తాను. మొదల నుంచి తేలింది గెల. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ అరటి గెల మొదల నుంచి తేలింది. ఇదిగో చూడండి మొదలు, ఇదిగో పై చివరి భాగం నుంచి రాకుండా మొదల నుంచి వచ్చింది. చూడండి కిందకి ఈ గెల చూడండి. మీ ప్రాంతాల్లో ఇలాంటి గెలల్ని కూడా చూస్తున్నారో లేదో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.